నా నమస్తేనా. ఇట్లా మీ పిల్లోడు ఒక సోమవారం నుంచి కనిపించలేదు అని చెప్పి వీకోట్లో అన్ని గ్రూపులు ఉన్న హల్చల్ అవుతా ఉంది. వాళ్ళ తండ్రిగా మీరు వివరించండి నా.
సోమవారం నాడు మిస్ అయిపోయింది. సోమవారం నాడు స్కూల్కి పోలేదు, ఎగ్జామ్ కూడా రాయలేదు, మేమేం మాట్లాడలేదు, ఇంట్లోనే ఉండే. అయినా మాట్లాడకుండా ఇంట్లో ఉంటే కూడా వాడు పదకొండు గంటలు పదకొండు ముప్పై నిమిషాలకి ఇంట్లో నుంచి బయలుదేరిండాడు. పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ కూడా ఇచ్చి సీసీ కెమెరాలు చెక్ చేసి అతనికి అంబేద్కర్ సర్కిల్కి వచ్చి అతనికి బస్ స్టాండ్లోకి పోయినాడు. బస్ స్టాండ్లో రెండు బస్సులు ఉంది, అది తిరుపతి ఎక్స్ప్రెస్ ఒకటి, కుప్పం మాట్నేరు ఒకటి. ఆ రెండు బస్సుల్లో యాభై ఎక్కిండారో తెలియదు వాడు. దయచేసి ఎవరన్నా నా బిడ్డ కనపడిస్తే నాకు దయచేసి నా నెంబర్కి ఫోన్ చేస్తే మీ ప double nine double six four double nine one zero six.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి నా. ఏ స్కూల్లో చదువుతావు నిన్న పిల్లోడు?
Patrapalli Patrapalli స్కూల్లో, హై స్కూల్లో, Seventh class.
హై స్కూల్లోనా? ఓకే, ఎన్నో class? Seventh. Result దాని గురించి అలాంటిదేం ప్రాబ్లం ఏం లేదు?
ప్రాబ్లం ఏం లేదు.
ఓకేనా. మీరు స్టేషన్లో సార్ వాళ్ళు చెప్పినారు కదా, సార్ వాళ్ళు దర్యాప్తు చేస్తూ ఉన్నారు ఇప్పుడు.
పోలీసు వాళ్ళు కూడా చూస్తాం మేము, మా సాధ్యం మేము మేము ఎత్తుతాము, మీరు ఎత్తుకండి అని చెప్పారు పోలీసు వాళ్ళు.
ఇంట్లో అయితే మీరు తండ్రిగా కానీ అక్క కానీ తల్లి కానీ ఎవరు ఏమి అన్న తమ్ముళ్ళు ఎవరు అనే ప్రాబ్లమ్స్ ఏం లేదు?
ఏమీ లేదు,
మీకు వేరే విధంగా ఏమైనా అనుమానాలు ఉన్నాయనా?
ఏం అనుమానం ఏం లేదు.
ఓకేనా అయితే.
ఆనంద, నా కొడుకు పేరు సీను,
వికోట పట్నం కన్నా మీది?
వికోట.
ఓకేనా.